నా పేరు జి రాఘవరెడ్డి, పర్యావరణ ఇంజనీర్, రీజనల్ ఆఫీస్, ఒంగోలు అండి. ప్రపంచ పర్యావరణ దినోత్సవం June ఐదు ప్రతి సంవత్సరం మనం జరుపుకుంటున్నాము. అలాగే ఈ June ఐదో తారీఖున ప్రజలకు సింగిల్ యూజ్ ప్లాస్టిక్ మీద అలాగే ప్లాస్టిక్ వాడకాల మీద అవగాహన కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈ అవగాహన కార్యక్రమంలో ముఖ్యంగా ప్లాస్టిక్ వల్ల వచ్చే అనర్థాలు, ఎయిర్ పొల్యూషను, అలాగే ల్యాండ్ పొల్యూషను, అలాగే వాటర్ పొల్యూషన్ కూడా జరుగుతూ ఉంది. ముఖ్యంగా ప్లాస్టిక్ విరివిగా వాడడం వల్ల వాటి యొక్క రీసైకిల్ లేకపోవడం వల్ల, ఆ టెక్నిక్స్ తెలియకపోవడం వల్ల ఈ వ్యర్థాలు అనేవి చాలా ఎక్కువగా ఉన్నాయి. సంవత్సరానికి nine point three million tons plastic waste ఉత్పత్తి అవుతూ ఉంది. దాంట్లో ఓన్లీ ట్వంటీ పర్సెంట్ మాత్రమే రీసైకిల్ జరుగుతూ ఉంది. మిగతా seven point four million tons అనేది ల్యాండ్స్ మీద, అలాగే మున్సిపల్ డంప్ సైట్స్లో కాలుతా కనిపిస్తూ ఉంటాయి. అలాగే సముద్రాల్లో కూడా కలిసిపోవడం జరుగుతూ ఉంది. సో ఇంత దారుణంగా ఉంది ఈ ప్లాస్టిక్ పొల్యూషన్. ఈ ప్లాస్టిక్ వాడకం వల్ల ప్రజలకి అవగాహన కల్పించాలని కాలుష్య నియంత్రణ మండలి తరపున అవగాహన కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. ముఖ్యంగా జనావాస కేంద్రాలు ఎక్కడైతే ఉన్నాయో అక్కడ మేము కాన్సన్ట్రేట్ చేయడం జరిగింది. ముఖ్యంగా బజార్, అలాగే బాపూజీ మార్కెట్ ఏరియాస్లో, అలాగే రైతు బజార్లు, అలాగే మున్సిపాలిటీ ఏరియాస్ ఎక్కడైతే ఉన్నాయో, జనావాస కేంద్రాలు ఎక్కడ ఉన్నాయో అక్కడ మైక్ ద్వారా అలాగే కళాజాతర టీమ్స్ ద్వారా అవగాహన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ప్లాస్టిక్ క్యారీ బ్యాగ్స్ బదులు జూట్ బ్యాగ్స్, గుడ్డ సంచులు వాడాలని చెప్పి అవగాహన ముందు కల్పిస్తూ, తద్వారా ఈ యాజమాన్యం వారు ఎవరైతే ప్లాస్టిక్ కవర్స్ వాడతారో వారి మీద జరిమానాలు కూడా విధించడం జరుగుతూ ఉంది. దాని మీద కూడా మేము ఒక కార్య యాక్షన్ ప్లాన్ కూడా మున్సిపాలిటీ వాళ్ళతో నిర్వహించడం జరుగుతూ ఉంది. ఇప్పుడు రాబోయే June ఫిఫ్త్కి మేము గుండ్లాపల్లి ఇండస్ట్రియల్ ఎస్టేట్లో ఒక ఇండస్ట్రియల్ ఎస్టేట్స్లో ప్రజలకు అలాగే ఇండస్ట్రియల్ యూనిట్స్ వారికి ప్లాస్టిక్ వల్ల అనర్థాలు, అలాగే ముప్పై వేల ప్లాంటేషన్ ప్రోగ్రామ్ నిర్వహించడం జరుగుతూ ఉంది. మనకి జిల్లా కలెక్టర్ గారు తమీమ్ అన్సారీ గారు ఈరోజు ఒక ప్రోగ్రాము మనకి మీటింగ్ కండక్ట్ చేయడం జరిగింది. ఇందులో డిఎఫ్ఓ గారు, అలాగే ఏపీఐఐసి జోనల్ మేనేజర్, కాలుష్య నియంత్రణ మండలి, అలాగే ఇతర అధికారులు కూడా వాళ్ళు వారి యొక్క ఇచ్చినటువంటి టార్గెట్స్ మేర ఈ plantation program, massive plantation programme చేయాలని ప్రతిపాదించడం జరిగింది. దానికి గాను మేము ఇప్పటికే జిల్లాలో ఉన్నటువంటి ఆరు వందల సుమారు ఆరు వందల పరిశ్రమలకు డైరెక్షన్స్ ఇవ్వడం జరిగింది. ఆ రోజు ముప్పై వేల ప్లాంటేషన్ జరుగుతుంది. అలాగే మనకి మొత్తం ఈ సీజన్, రైనీ సీజన్ అంతా అయ్యేటప్పటికి ఫోర్ ల్యాక్స్ ప్లాంటేషన్ జరగాలనేది మేము నిర్ధారించుకున్నాము. దాన్ని కూడా మేము ప్ర ప్రణాళిక కూడా సిద్ధం చేసుకుని ఉన్నాం. రేపు జరగబోయే కార్యక్రమం జూన్ ఐదో తారీఖు మనంగా మనకి ఎమ్మెల్యే గారు ఆహ్వానం, మన విజయ్ కుమార్ గారిని ఆహ్వానిస్తున్నాం. సో ఆయన ఆధ్వర్యంలో జిల్లా కలెక్టర్ గారు, అలాగే పొల్యూషన్ కంట్రోల్ బోర్డు అధికారులు, అలాగే జిల్లాలో ఉన్నటువంటి ముఖ్య ఏపీ జోనల్ మేనేజర్, ఏపీఐఐసి, అలాగే ఫారెస్ట్ డిపార్ట్మెంట్ నుంచి మీ అతిథులను అందరినీ పిలిచి ఆ రోజు అవగాహన సదస్సు నిర్వహించడం జరుగుతూ ఉంది. సో ప్రజలు ప్లాస్టిక్ మీద ఈ అవగాహన తీసుకొని ప్లాస్టిక్ని ప్లాస్టిక్ వాడకానికి నో చెప్తూ, అలాగే ప్లాస్టిక్ కవర్ని నిషేధించడం జరిగింది కాబట్టి ప్లాస్టిక్ వాడకాన్ని తగ్గించి గుడ్ల సంచులను వాడాల్సిందిగా కోరుతున్నాను. Thank you.